నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు, వీకోట మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మొట్టమొదటిగా వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, నిన్నటికంటే ధరలు తగ్గాయా ఎక్కాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది యథావిధంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ధరలు బయట మార్కెట్లో ధరలు పోలేనందువలన వీకోట మార్కెట్లో వ్యాపారస్తులు ఎవరు కూడా పూలు కొనలేని పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటికంటే ఈరోజు చాలా వరకు కూడా ధరలు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ఎనభై రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజ్ వచ్చేసి ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా యాభై రూపాయలతో నుండి రెండు వందల దాకా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. సెంట్ ఎల్లో వచ్చేసి మూడు వందల రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ ధర బెస్ట్ క్వాలిటీ ఒక ఐటమ్ మాత్రం పోయింది. మిగతా అంతా కూడా రెండు వందల రూపాయల ధర లోపలనే కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఐశ్వర్య విషయానికి వచ్చేసరికి ఐశ్వర్య రెండు వందల ముప్పై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రబ్బర్ వచ్చేసి నూట ఇరవై నుండి నూట యాభై వరకు, వైలెట్ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై వరకు, ఇక చాక్లెట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బెస్ట్ క్వాలిటీ వచ్చేసి అరవై ఐదు రూపాయలు. ఇక సెకండ్ క్వాలిటీ అనేది యాభై రూపాయలు, నలభై రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా సెకండ్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ వచ్చేసి డెబ్బై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో నూట ఎనభై రూపాయలు నుండి నూట తొంభై రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నూట యాభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి నూట ఎనభై రూపాయలతో నుండి రెండు వందల ముప్పై వరకు సెంట్ ఎల్లో వచ్చేసి పోయింది. ఇక వైట్ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై రూపాయల వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటలకి ప్రత్యక్షంగా ప్రసారం చేయబడుతుంది కాబట్టి రైతులందరూ కూడా చూసి అవగాహన కలిగించుకోవడానికి ఈ వీడియోస్ అనేది ప్రతిరోజు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులందరూ కూడా మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు కానీ లైక్ చేసినారు అంటే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూసిన తర్వాత దయచేసి లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching my channel.
అరవై ఒకటి, అరవై ఒకటి, రెండు, అరవై ఒకటి, అరవై రెండు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఐదు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఆరు, అరవై రూపాయలు, అరవై ఒకటి, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఒక రూపాయి బీస్ రెండే రెండు ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు, యాభై రూపాయలు.
ఎన్ని ఒకటే అదే?
రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పది రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయలు, నలభై ఒక రూపాయలు, నలభై రెండు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై నాలుగు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఆరు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఒక రూపాయి, యాభై ఒక రూపాయి, యాభై ఒక రూపాయి, రూపాయలు, ముప్పై మూడు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయి, నలభై ఒక రూపాయి, నలభై ఒక రూపాయి, నలభై ఒక రూపాయి. మంజ
ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు రూపాయలు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పదహైదు, ఇన్నూట పదహైదు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై ఐదు, నూట యాభై ఐదు, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇన్నూట పదహైదు,
అది నువ్వే ఎన్నుకో ఉండు చూడు.
ఇన్నూట పదహైదు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై ఐదు, ఇన్నూట యాభై,
ఇన్నూట ఇరవై చూసా.
ఇన్నూట వద్దా, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై రా.
లేదు, రోజన్నా
ఎవరన్నా అయిపోయినాయా? ఐదు ఎవరికి? ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పదహైదు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై ఐదు, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై ఐదు, ఇన్నూట నలభై ఐదు, ఇన్నూట నలభై ఐదు, ఇన్నూట నలభై ఐదు, ఇన్నూట నలభై ఆరు, యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై రూపాయలు, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, రెండు కొరన ఒకట్లేదా? ఎవరు కూర్చుంటే వాళ్ళదే. నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై సరిగా.
తొంభై నూట తొంభై నూట తొంభై నూట తొంభై ఐదు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఎవరు కలర్ రాసుకోండి. నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై నూట అరవై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై రూపాయలు నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై రూపాయలు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై ఐదు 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 నూట.